పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి రాజమహేంద్రవరం జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ పార్లమెంటు సమావేశాల్లో ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టి మద్యం స్కామ్ బాగోతాన్ని దేశవ్యాప్తంగా చర్చకు పెట్టాలని అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యూహాలు రచిస్తోంది. ఆ పార్టీలో కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖరు కేంద్ర మంత్రులుగా ఉండగా లావు కృష్ణదేవరాయలు ఆ పార్టీకి సంబంధించి పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. లిక్కర్ బాగోతాన్ని పార్లమెంటులో ప్రస్తావిస్తామని ఆయన ఇప్పటికే చెప్పి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ జట్టులో బైరెడ్డి శబరి, ప్రసాద్ రావులు పార్లమెంటరీ పార్టీ ఉపనేతలుగా ఉన్నారు. అనుభవం, యువత కలగలిపి ఉన్నటువంటి నేపథ్యం తెలుగుదేశం పార్టీ పార్లమెంటులో ఉన్నటువంటి సభ్యులది. వీళ్ళ దాడి నుంచి తట్టుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిథునరెడ్డి స్థానంలో పార్టీ పార్లమెంటు నేతగా ఈ సమావేశాల్లో ఎవరిని నియమిస్తారన్నది ఊహాగానాలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చకు దారితీస్తోంది. పార్లమెంటు సమావేశాల్లో అనుభవంతో పాటు మంచి సబ్జెక్టుతో ప్రత్యర్థులపై దాడికి ప్రతిదాడి చేయగలిగినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగిస్తారా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సమీకరణల పేరుతో ఆ బాధ్యతలను తిరుపతి ఎంపీ డాక్టర్ ఎం గురుమూర్తికి అప్పగిస్తారన్న చర్చ ఇప్పుడు నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఇరవై నాలుగులో నలుగురు పార్లమెంటు సభ్యులు ఎన్నికయ్యారు. కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, తిరుపతి ఎస్సీ నియోజకవర్గం నుంచి డాక్టర్ ఎం గురుమూర్తి, రాజంపేట పార్లమెంటు స్థానం నుంచి పివి మిథున్ రెడ్డి, అరకు నుంచి తనుజారాణిలు ఎంపికయ్యారు. రాజంపేట నుంచి ఎంపికైనటువంటి మిథున్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నేతగా జగన్మోహన్ రెడ్డి ఎన్నిక చేశారు. మొదటి సమావేశాల్లో ఆయనే పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా వ్యవహరించారు. అయితే నేడు లిక్కర్ స్కామ్లో రాజమహేంద్రవరం జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో అధికార పార్టీని ఎదుర్కొనడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ స్థానంలో ఎవరిని నియమిస్తుందన్నది ఇప్పుడు ఉత్కంఠను రేపుతోంది. ఆ నేతలు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి విమర్శలను ఎలా ఎదుర్కొంటారన్న చర్చ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కింది స్థాయి కార్యకర్తల్లో కూడా ఈ దీనిపైన చర్చ జరిగేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.